లేదు నడవండి ప్లీజ్.
రోజు వచ్చి మా బాబుని చూసుకుని ఒక్కసారి
వెళ్ళండి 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 వెళ్ళని చెప్పేసాను.
మగ పిల్లగానితో ఎందుకమ్మా అంత, ఒక పిల్లగానికి ఆపరేషన్ అయిపోయింది.
ఆ బట్టలు మమ్మీ, నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను.
మంచిగా చెప్పినా కదా,
చూసి వెళ్ళిపోతాను.
అవసరం లేదు ప్లీజ్. అరే అవి లోపలికి నడు నడు లోపలికి వెళ్ళు.
చూసారు కదా ఎప్పుడు వచ్చింది. అవి లేవురా పో. కాలు పైన నాకు
చూసా నా బల్లీలు డేంజర్ ఉంటాయి.
కాలుకి ఎక్కడ పడ్డా చెప్పు. నువ్వు ఇట్లా నొక్కినా చేయి మీదనా కాలు మీదనా?
కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయి, అంటే కళ్ళకి చాలా స్ట్రెయిన్ ఉంది. హలో
టైట్ టైట్ ఉండకండి.
ప్లీజ్, మీకైతే మీకు అర్థమవుతుంది.
అవినే
చాలా కష్టం అని చెప్పి.
ఆపరేషన్ చేసి తీయాలంట మళ్ళీ. మళ్ళీ అదే పెడతావు మమ్మీ నువ్వు కూడా. లేదు లేదు
అగో ఎక్కువ నా మీద నిలగకు నువ్వు, నాకు ఎక్కరాక అవుతుంది మళ్ళా.
వెళ్ళొచ్చు.
మళ్ళీయా? ఏంది వినే పొద్దుగాల పొద్దుగాల eight o'clock eight thirty కూడా కాలే. ఇంత జల్ది వస్తే ఎట్లా? మెల్లగా మెల్లగా ఆగా.
రాకుండా ప్లీజ్ వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి నడు వెళ్ళండి వెళ్ళండి.
రమ్మన్నారు.
ఎవరు చెప్పింది రమ్మని? ఎవరు చెప్పింది రమ్మని?
మీ అమ్మగారే చెప్పారు రోజు వచ్చి మా బాబుని చూసుకుని ఒక్కసారి బాబుని చూసి వెళ్ళి బాబుని చూసి
లేదు నడు ప్లీజ్ వెళ్ళండి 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 అని చెప్పేసాను. లేదు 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 మేము చూశాను కదా బాబు. ఇక్కడ ఆఫీస్ ఇక్కడ అక్కడ అక్కడ నుండి ఒక చూడండి.
అభిష్ ఇక్కడ
బాబుని చూసి వెళ్ళిపోతామండి.
ఏ ఇప్పుడు చూసారు కదా వెళ్ళిపోండి.
చూశాను కదా మేడం.
చూసి వెళ్ళిపోతున్నాం. కొంచెం కొంచెం
ఆల్రెడీ చూసారు కదా, ఇక్కడ ఉన్నాడు కదా.
లేదు మేడం పోలీస్ కంప్లైంట్ సార్ నడవండి మీరు.
చూసి వెళ్ళి. నేను ఏం తప్పు చేశానండి?
సతాయించకండి మమ్మీ.
పోలీస్ రిపోర్ట్ ఇస్తారు.
ఈమె మళ్ళీ వచ్చింది చూడు. ప్లీజ్ వెళ్ళండి మేడం ప్లీజ్.
చూసి వెళ్ళిపోతానండి. మీరే కదా రమ్మన్నారు,
దేనికి
రమ్మంటే వచ్చేస్తారా? మేము ఆల్రెడీ చెప్పాను నేను నీకు.
నడవండి నడవండి ప్లీజ్ ప్లీజ్
మీరే కదా రమ్మంటే కదా వచ్చాను.
అరే మేము రండి అని చెప్పేసి అంటే ఒక రెండు రెండు నిమిషాలు చూసి వెళ్ళిపోమని చెప్పేసి అన్న మీరు.
నడవండి. అరే నడవండి అంటే ఓ నా గొంతు మంచి లేదు చెప్తున్నా నేను.
చూసి చూసి వెళ్ళిపోతానండి. చూసి వెళ్ళిపోతాను.
మగ పిల్లగానితో ఎందుకమ్మా అంత, ఒక పిల్లగానికి ఆపరేషన్ అయిపోయింది.
ఆ బట్టలు మమ్మీ, నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను.
మంచిగా చెప్పినా కదా.
చూసి వెళ్ళిపోతాను.
అవో
బట్టలు తీసి
చూడు, వెళ్ళిపోయినా నడుపు.
రోజు ఏంది లొల్లి?
వద్దు వద్దమ్మా, ఇంకా రోజు రాకు.
మీరే కదా రమ్మన్నారు, మీరే కదా రమ్మన్నారు.
ఎవరు రమ్మన్నా మిమ్మల్ని?
మీరు రమ్మంటే వచ్చాను.
సరే ఇప్పుడు చెప్తున్నా, రావద్దా అని చెప్తున్నా.
ఇప్పుడు మేము రా వద్దు వద్దు రాకుండి. పోలీస్ కంప్లైంట్ నేను ఇస్తాను రాదు.
ఏ వినయ్ ఆగా ఆవు రా.
అరే ఆగు.
ఏంది ఊరికే
లేడీస్ ఆమె అర్థం చేసుకుంటుంది. వద్దమ్మా రాకు, సరేనా?
చెప్పులు వేసుకొని చెప్పులు వద్దా మేడం?
చెప్పులు వద్దా? ఎందుకు మళ్ళీ చెప్పులకు ఒకసారి వచ్చి మళ్ళీ మా పిల్లగాని చూడండి కనా.
అన్నది మీరే, వద్దన్నది మీరే, మళ్ళీ పోలీస్ రిపోర్ట్ ఇస్తానన్నది మీరే.
రమ్మన్నాం మేడం, ఒక్కసారి ఇబ్బంది ఇబ్బంది వినండి.
అంటే పోలీస్ రిపోర్ట్ ఇవ్వడానికి నేను అంత తప్పు ఏం చేశానండి? బాబుని చూడడానికే కదా వస్తున్నాను.
అవును చూడు మేడం, ఒక్కసారి రెండు సార్లు అంటే ఓకే, మూడోసారి వచ్చుడు, మేము లేనప్పుడు కూడా వచ్చుడు, బాబుని తీసుకెళ్తాను రెండు రోజులు ఇవ్వమని చెప్పుడు. ఏంది ఊకే మాకు కూడా పనులు ఉంటాయి కదా, మేము కొంచెం అర్థం చేసుకోవాలి కదా మీరు కూడా. అరే ఎన్నిసార్లు మేడం చెప్పేది మీరు? నెక్స్ట్ టైం వస్తే మాత్రం మంచిగా ఉంటుంది మేడం, రాకుంది. నేను చెప్పినా కదా, నేను చెప్తున్నా, మా ఇంట్లో చెప్తున్నా, రాకుంది, ఓకేనా?
సరే.
ఏమనుకోకుండా మేడం, మీరు తప్పుగా ఏమైనా ఏమైనా అనుకున్నా సరే క్షమించండి, ఎందుకంటే పరిస్థితులు అసలు బాగాలేవు. ఎందుకంటే చూసి వెళ్తున్నాను మేడం, డైలీ వస్తే ఎట్లుంటారు ఒకసారి చెప్పండి, డైలీ వస్తే ఎట్లుంటారు చెప్పండి.
ఏముందండి, వచ్చి చూసే కదా వెళ్ళిపోతున్నాను.
ఇక్కడ రాను ముందుగా
కొంచెం మమ్మల్ని కూడా అర్థం చేసి, మాకు కూడా కొన్ని పనులు ఉంటాయి. మీరు తొమ్మిది లోపల వచ్చేస్తారు, ఏం పనులు ఉంటాయి మాకు, ఏం పని చేసుకోవద్దా? కొంచెం అర్థం చేసుకోండి.
దావిషిట్రా.
మీరు మీరు ఎక్కడ ఉంటారు?
కూకట్పల్లి అని చెప్పాను కదండి.
కూకట్పల్లి ఉంటారు. మీ బ్యాక్గ్రౌండ్ ఏం తెలియదు, ఏం తెలియదు.
ఉమ్.
తీసుకెళ్తా బాబుని తీసుకెళ్తా అంటే
అన్- మీ అమ్మగారిని పంపిస్తే తెలుస్తుంది కదా.
ముందు ఆయన పని లేవా మేడం ఆయనకి?
అరే ఎందుకు
ఎంత పనులు ఉంటాయి చెప్పండి కొంచెం. రేపటి నుంచి రాకుండా ప్లీజ్.
రమ్మన్నది మీరే, ఇప్పుడు వద్దన్నది మీరే.
ఇప్పుడు నేను చెప్తున్నా రేపు, ఇప్పుడు నేను చెప్తున్నా రేపటి నుంచి అసలు రాకుండా, వస్తే మంచిగా ఉంటుంది, అసలు రాకుండా రేపటి నుంచి. నేను చెప్తున్నా రేపటి నుంచి అసలు రాకుండా. వెళ్ళండి ప్లీజ్, ప్లీజ్ వెళ్ళండి, వెళ్ళండి మేడం ప్లీజ్. నన్ను గొంతు నొప్పి ఎందుకు కూర్చొని అవసరం లేదు మేడం ప్లీజ్.
కూర్చున్నాను బాబుని చూసి
అరే అవి లోపలికి నడు, నడు లోపలికి వెళ్ళు, నడు నడు.
చూసారు కదా ఎప్పుడు వచ్చింది. అవి లేవురా పో.
చూసాను.
అమ్మాయి గమ్మని కూర్చోండి, మమ్మీ కూడా మంచిగా లేకపోతే గట్టి కొడుతుంది. వెళ్ళండి మేడం ప్లీజ్, వెళ్ళండి. రేపటి నుంచి రాకుండా మేడం ప్లీజ్. Police complaint ఇస్తే ఏమవుతుంది మమ్మీ, నాకు అర్థం కాదు.
లేడీస్ బేటా
ఏం లేడీసు ఊకే ఇబ్బంది పెడుతుంటే
ఇద్దాం, ఇంకోసారి వస్తే ఇద్దాం. కానీ మన జాగ్రత్త మనకు ఉండాలి.
నేను నేను కూడా స్టార్టింగ్ రెండు రోజులు అదే అనుకున్నా మమ్మీ.
ఇప్పుడైతే వెళ్ళిపోయింది కదా, ఇంకోసారి వస్తే ఇచ్చేసేద్దాము.
వెళ్ళిపోయిందో కింద కూర్చుందో ఎవరికి తెలుసు.
మంచి బేట
డోర్ క్లోజ్ చేసి
వెళ్ళిపోతాను.
ఈసారి వచ్చినట్టు మాత్రం పక్క ఇస్తాం మమ్మీ పోలీస్ కంప్లైంట్. నాది హెల్త్ కూడా ఖరాబ్ ఉంది మమ్మీ.
ఇయ్యాల ఇయ్యాల బేటా.
మీ సరిగా తిట్టాడు,
అరే అవో తిట్టము, తిట్టే దాంట్లో ఏమి ఉండదు, కానీ ఒక మంచిగా ఉండదు కదా. ఇప్పుడు పోయి నువ్వు కంప్లైంట్ ఇస్తావు, దేనితో ఇస్తావు? రేపు ఏమంటారు వాళ్ళు?
ప్రూఫ్ ఉన్నాయి మమ్మీ, దగ్గర వీడియో పెట్టవచ్చు.
వీడియో పెట్టొచ్చు బేట, మనమే రమ్మన్నామని అంటే ఎందుకంటారు మళ్ళీ రమ్మని?
ఎప్పుడన్నా మమ్మీ మనము చూడనీకి రా అని చెప్పేసి అన్న, చూడనీకి రా.
రా అన్నాము, వాళ్ళు నిజంగానే
అదే రా అని పట్టుకొని డైలీ వస్తుంది ఆమె ఫోన్.
ఎవరికైనా అనుభవం కావాలి. ఉన్నదో తల్లి.
అరే నీ మీద అయితే పడలేదు కదా.
మరి నీకు ఎట్లా తెలిసింది బల్లి అని?
అయ్యే అవో కదులుతుంది బిడ్డ,
చచ్చిపోలే ఇంకా.
కాలు కదులుతుంది,
ఆయన పైన పడ్డదా? విజయం పైన
ఆయన పైన పడలే, ఎక్కడ పడ్డదో తెలుస్తలేదు, చెప్తలేడు.
నెత్తిపైన నీళ్ళు పోసేసి
అణిగిపోయింది.
ఆ? మీద నుంచి పడ్డదా? ఎక్కడ మీద నుంచి ఎక్కడ పడ్డది? కాలు పైననా?
చూసినా నా బల్లీలు డేంజర్ ఉంటాయి.
కాలు ఎక్కడ పడ్డది చెప్పు. నువ్వు ఇట్లా నూకినావా చేయి మీదనా కాలు మీదనా? నువ్వు నూకలే.
ఇప్పుడు ఏం చేసాం మమ్మీ, స్నానం చేపియాలా?
ఏ ఇంకా ఆడ ఏ చేపిస్తే చెప్పారు కానీ ఇక్కడ మెత్తలు ఉన్నప్పుడు అరిగిపోయింది, అది రక్తం వెళ్ళింది అట్లకని.
జాగ్రత్త నాన్న, బల్లీలు ఓకేనా? సో గైస్ చెకప్కి వెళ్తున్నాము. హాస్పిటల్ నుంచి వచ్చి టూ డేస్ అవుతుండే, ఆపరేషన్ అయ్యి ఫైవ్ డేస్ అవుతుండే.
నిజంగా రాజ్ తప్పే చేస్తే
సో ఒకసారి చెకప్ చేయించుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాం అన్నట్టు.
అడిగేది కదా, తనెందుకు రాలేదు?
వెళ్దామా? ఎందుకు నాన్న,
నిజమే కదా, బిడ్డను వదిలేసి ఏ తల్లి బతకలేదు.
ఎందుకు పెట్టుకుంటావు?
అలాంటిది ఆమె ఎందుకని అజ్ఞాతంలో ఉంటుంది? అది తెలుసుకునే లోపే ఆమె ఎక్కడున్నా వెతికి పట్టుకోవాలి.
డాడాకి ఆయన అందుకే పెట్టుకుంది డాడా. డాడాకి ఆయన కాబట్టి పెట్టుకుండు.
ఏంటి ఆలోచిస్తున్నావు?
వెళ్దాం మనము.
ఆ మీరు చెప్పిన దాని గురించి
మరి చూడగాడు ఎట్లా రా?
ఇక్కడ ఉంటాడు చోటవాడు
మంచి సలహా ఇచ్చారు. ఇప్పుడు ఈ పిల్లకి నేను ఏం సలహా ఇచ్చాను?
సో గైస్ హాస్పిటల్కి అయితే వచ్చినాము. కొంచెం క్లీన్ చేయించుకోనికి ముక్కు ఇక కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయి, అంటే కళ్ళకి చాలా స్ట్రెయిన్ ఉంది. సో అందుకే ఉషా నేను అందరం వచ్చినాం. అందుకే నరకంలోకి వెళ్ళి బయట పడుతున్నాం.
మీద పడితే నా నేను ఇంకా నువ్వు ఏ లోపలికి వేసేస్తా.
లూజుగా ఉండండి.
హలో
టైట్ టైట్ ఉండకండి.
వదిలండి మీదుగా
ప్లీజ్, మీకైతే మీకు అర్థమవుతుంది.
అవినే
ముక్కు టైట్ పట్టకండి.
ముక్కు టైట్ అంటే పట్టకు, తట్టుకో కొంచెం
ప్లీజ్ ప్లీజ్ మేడం ప్లీజ్.
లూజ్ ఉండాలి, లూజ్ ఉండాలి,
కొంచెం.
మీరు
బిగబట్టకండి.
పేసులు పెట్టి గుచ్చేటట్లుంటే అట్లుంది.
ఓకే ఓకే
నేను అదేం పెట్టట్లే, ఓ క్లాత్ తోటి పోతుంది. నేను ఎట్లా
నేను పెట్టుకుంటా
వద్దు వినే.
పెడతావు?
ఇట్లా.
అట్లా పెడితే పైననే ఉంటుంది, లోపల నీకే నొప్పి వస్తుంది. ఇదే కదా ఇక అయిపోయా దానికి.
ఇది ఉంది కదా ఇంకా.
అది కూడా ఇప్పుడు ఎట్లా పెట్టిందో అట్లా.
ఓ
నా చెయ్యి పెడితే నేను ఇంకా ప్రెషర్ ఇక్కడ ఎక్కువ పెడతా, లోపల గుచ్చుకుంటుంది. సరేనా?
చాలు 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 చాలు.
So fifth day so fifth day వచ్చేసి పెరుగన్నం, ఉప్పు కారం లేకుండా ఆమ్లెట్. నా డైట్ ఇది. అండ్ మమ్మీ తినిపిస్తుంది. ఇప్పుడు ఏమని చెప్పినంటే ఇవి పెట్టకు, బ్లాక్ బ్లాక్ ఉన్నాయి చూసినావా,
ఉమ్, అవును, ఎక్కువ
అవి ఇక్కడ అతుకున్నాయి అనుకో ఆపరేషన్ చేసి తీయాలంట మళ్ళీ.
చాలా కష్టం అయ్యేది.
మళ్ళీ అదే పెడతావు మమ్మీ నువ్వు కూడా,
ఉమ్. నేను మర్చిపోయి గింత అంత వేసిన బయట ఎక్కువ వెళ్ళే తీసిన. అగో.
అర్థం చేసుకో మమ్మీ నువ్వు కూడా.
సరే సరే.
గసగసాలు జీరాలు అవన్నీ ఏమయ్యొద్దు అన్నాడు.
ఉమ్,
ప్లేన్ ప్లేను, ఎందుకంటే ఇక్కడ ట్రాన్స్ఫర్స్ అయినాయి కదా ఆపరేషన్, దానికి అంటుకున్నాయనుకో అవి వెళ్ళాయంట, మళ్ళీ పెయిన్ పెయిన్ అవుతుందంట.
ఉమ్.
ఇప్పుడు రేపు అమ్మాయి వస్తే ఏం చేయాలి?
ఏ అమ్మాయి
ఆంటీ
వచ్చినప్పుడు చూద్దాం పో.
వచ్చినప్పుడు చూసుడైంది మమ్మీ.
వచ్చినప్పుడు చూద్దాం రా.
ఇప్పటికే చాలా ప్రాబ్లం అయిపోయింది నా గొంతు కూడా మంచిగా. మీరేమో తిట్టి పంపిస్తలే, నేనన్నా తిడుతున్నా కానీ మీరన్నా తిడతలేరు.
సరే రేపు బంగ్లా మీదకి కింద ఎత్తేస్తుందని అంటూ ఎత్తేస్తుందని మజాకేందిరా, పొమ్మనంగానే పోయింది కదా, మళ్ళా రాదని నాకైతే తెలుసు.
నేను మజాక్ అవుతుంది మమ్మీ సీరియస్లీ, నాకేమో భయం భయం అనిపిస్తుంది. వస్తే
వచ్చినప్పుడు చూసుకుంటా.
ఈసారి అయితే నేను పోయి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను మమ్మీ.
సరే ఇద్దామ్మా.
పిల్లలు ఉన్నారు, జ- జాగ్రత్త మమ్మీ. నేను
అగో ఎక్కువ నా మీద నిలగకు నువ్వు, నాకు ఎట్టుకురాక అవుతుంది మళ్ళా. మీరే పిలుచుకుంటారు, మీరే ఫ్యాన్స్ అంటారు, మీరే అది అంటారు, మళ్ళీ మమ్మల్ని అంటావు.
మేము ఇప్పుడు ఫ్యాన్స్ అన్నామే.
ఫ్యాన్సులు వచ్చింది కూర్చున్నది చూస్తుందంట చేస్తుందంట.
అవును,
అసలు ఎవరిని కూడా ఇంటికి రావద్దు పిల్లలు ఉన్నప్పుడు.
నేను అదే అంటున్నా మమ్మీ, ఎవరిని రానియకని చెప్పేసి అంటున్నా.
చా ఇది నాలుగోసారో ఐదోసారో ఇట్లాంటి వాళ్ళు వచ్చుడు.
ఐదు అదే అంటున్నా.
ఏంది అది మనం మనిషి ఇచ్చినాం మనుషులకు
మలిసి ఇచ్చినప్పుడు నువ్వు నువ్వు ఎందుకు స్ట్రిక్ట్, నేను తీసుకోలేను మమ్మీ స్ట్రిక్ట్ యాక్షన్, నువ్వు ఎందుకు తీసుకో అని చెప్పేసి అంటున్నా.
తీసుకుంటే మమ్మీ వచ్చిన వాళ్ళని అట్లా అనొద్దు మమ్మీ, మమ్మీ అట్లా చేయొద్దు, ఫ్యాన్స్ వాళ్ళు గట్లా మాట్లాడొద్దు, రూట్గా మాట్లాడొద్దు, రోటుగా మాట్లాడొద్దు అంటావు.
మనకి ఫ్యాన్స్ లేరు, అభిమానులు ఉన్నారు మమ్మీ. అభిమానులు మన వీడియోస్ నచ్చలేరు, వీడియోస్ నచ్చుతారు.
నీ అభి నీ అభిమానం చల్లగుండా రేపు మేము లేనప్పుడు తీసుకోతే అప్పుడు నీకు తెలుస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా మన పిల్లలు మనం ఎంత జాగ్రత్త ఉండాలి ఎవనుకోవానికి ఏమన్నా అంటే అన్నదని అంటావు. పో వచ్చినప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇద్దాం.
మళ్ళీ పోలీస్ నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తా అని చెప్పేసి అన్న, పోయినా బయటికి ఎందుకు ఆపినావు మళ్ళీ?
అవును, ఒకసారి ఉండాలి మనిషికి భయము. ఇంకోసారి వచ్చినప్పుడు దాన్ని చెప్పిస్తామా, దాని ముంగట అంటామా, పోయి ఇచ్చి రావాలి. ఏమని ఇస్తావు?
అసలు ఓకే మా ఇంటికి వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళిపోతా అని చెప్తున్నా అని చెప్పేసి.
ఆ పేరేం పేరు మనకి ఎరకనా?
నా
ఏం పేరు అని ఇస్తావు కంప్లైంట్?
అవునే, హండ్రెడ్కి కాల్ చేస్తే వాళ్ళు వస్తారు కదా.
ఇస్తా కాల్ చేస్తా రేపు రాని, రేపు అయితే హండ్రెడ్కే కాల్ చేస్తా ఒకవేళ వస్తే.
ఎవరినైనా ఫ్యాన్స్ ఫ్యాన్స్ దగ్గర పెట్టుకో, అన్నీ పెట్టుకో, లోపలికి వచ్చేదాకా ఉంచుకోవద్దు ఎవరినైనా.
అండ్ ఈ వీడియో చూస్తూ ఉంటారు తెలుసా ఆమె, ఇప్పుడు రిలీజ్ చేసినాక కూడా చూస్తారు వీడియో.
చూసుకొని భయం ఏముందండి దాంట్లో? ఉన్నది చెప్తాము. ఎవడన్నా మంచిగా ఉండి చూసి అయ్యో అని దగ్గర తీసుకొని సరేనమ్మ పోతా అన్నది ఎట్లుంటుంది? వారానికి రెండు సార్లు అన్నా చూసుకొని మనకేమొచ్చి ఎత్తుకోపోతా రెండు రోజులు ఉంటా, రెండు రోజులు నీ అమ్మని కూడా తోలి అంటే ఏంది అది? మంచి పిల్లనా పిచ్చి పిల్లనా?
సో వింటున్నారా మేడం, మీరు ఒకవేళ వీడియో చూస్తే మాత్రం ఇంటికి రా రాకుండి, మేమైతే పోలీసులకు కాల్ చేస్తామని చెప్పేసి అనుకుంటున్నాము.
ఏం చిన్న చిన్న పిల్లలు, మాకే పిల్లలతో పని తీర్తలేదు, ఇంకా వాళ్ళది వచ్చి సోది పెట్టుడు మాకు.
నీకు తగ్గుతుంది కదా, నేనున్నా కదా దాదా, అలాగే దాదా.
I love you. ఏం తగ్గుతుంది నాకు?
అది తగ్గుతుంది.
ఆయా ఏఐ
ఆపరేషన్ అయింది.
ఆపరేషన్ అయిందా? అయ్యా ఓకే. నువ్వు నన్ను తక్కువ చేస్తావా? నాకు ఒక మంత్రమే మంచిగా తక్కువ అయిపోయినవి.
గొంతు గొంతు
ఈడు కూడా వేస్తుండ్రా గొంతు, ఈయనతో టేపీ మంత్రం
గొంతు వద్దా?
గొంతు కూడా తగ్గిపోయింది. ఇది కూడా హోమ్ హోమ్ బుష్ చేస్తుంది చూడరా, కన్ను కూడా
కన్ను బుష్
బుష్. చలో అవి ఏం బరా నువ్వు కూడా మంత్రం వేస్తున్నారా? గుడ్ నైట్ చెప్పు, గుడ్ నైట్ చెప్పుదా చోటా, గుడ్ నైట్ చెప్పు. సో గైజ్ ఈరోజు బ్లాగ్ ఏంటే, రేపు బ్లాగ్లో వెళ్దాం. అప్పటికి బాయ్ బాయ్.
బాయ్.